రాముడు మరొక బాణంతో తాటకి గుండెకు గురిపెట్టాడు. రాముని బాణం తాటకి గుండెలోకి దూసుకుపోయింది. తాటకి కిందపడి మరణించింది. ఆమె మరణం చూసి దేవతలు సంతోషించారు. దేవతల తరపున దేవేంద్రుడు విశ్వామిత్రుడితో ఇలా అంటున్నాడు. ఓ మహర్షి, నీవు రాముని యందు ఎక్కువ వాత్సల్యం చూపు. నీ అస్త్రశస్త్రములు రామునికి ఉపదేశించు. భవిష్యత్తులో రాముడు లోక కంటకులైన రాక్షసులని సంహరించాల్సి ఉంది. దేవేంద్రుడు అదృశ్యమైనాడు. ఇంతలో సంధ్యా సమయం అయ్యింది. తాటకను చంపిన రాముని చూసి సంతోషముతో విశ్వామిత్రుడు అతని తలనిమిరాడు. ఓ రామా, సంధ్యా సమయము అయినది. మనము ఈ రాత్రికి ఇక్కడే విశ్రమించి రేపు ఉదయము మళ్లీ మన ప్రయాణం కొనసాగిద్దాం. ముగ్గురు ఆ రాత్రికి తాటకా వనములోనే నిద్రించారు. ఉదయము అయినది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను నిద్రలేపాడు. ముగ్గురు సంధ్యా వందనాలు చేసుకున్నారు. విశ్వామిత్రుడు రాముని దగ్గరకు వచ్చి, రామా, నీకు దివ్యమైన అస్త్రశస్త్రాలను ప్రసాదిస్తున్నాను.